ఈరోజు వంట పొద్దుట వండిన ఇడ్లీలు మిగిలిపోతే సాయంకాలం డిన్నర్కి ఇలా చేసేసుకుందాం రండి. పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఇడ్లీలు చూసారా ఎలా ఉన్నాయో? ఇలా ఉండాలి సైజు, ఇడ్లీ సైజు. 2 ఇడ్లీలు తింటే కడుపు నిండిపోతుంది. పొద్దున్న తిన్న ఇడ్లీలు 4-5 మిగిలిపోయిన ఇడ్లీలు ఇడ్లీ ఉప్మా చేసేసుకుందాం రండి. అద్భుతంగా ఉంటుంది పోపు వేసుకుంటే. మిగిలిపోయిన ఇడ్లీలు సాయంకాలం పెట్టకండి పిల్లలకి, ప్రొద్దుట ఇడ్లీ సాయంత్రం ఇడ్లీ అని తిడతారు మిమ్మల్ని. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుని వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. రోస్ట్ వచ్చేదాకా కాసేపు వేపండి. ఎంత బాగా వేగితే అంత బాగుంటాయి. ఇలా ట్రై చేయండి అమ్మా. పొద్దున్న ఇడ్లీలు సాయంత్రం పూట పెడితే మగవారు కూడా ఇసుక్కుంటారన్నమాట. ఇలాగా కొంచెం ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసేసి బాగా వేగనివ్వండి. పోపు వేగితేనే రుచి వస్తుంది ఏదైనా సరే. 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా వేగనిచ్చి, కొంచెం కారం ఉండాలి కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. ఒక ఉల్లిపాయ ముక్కల కింద కోసి వేసేసాను. మగ్గడానికి రుచికి సరిపడగా ఉప్పు వేద్దాం. ఇడ్లీలో కూడా ఉప్పు ఉంటుంది, గమనించండి. ఇలా మూత పెట్టేస్తే ఉల్లిపాయ మగ్గుతుంది, అందుకోసం మూత పెట్టాను 2 నిమిషాల పాటు. మూత తీసేసి మరింతసేపు వేగనివ్వండి. పప్పులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయండి. ఉల్లిపాయ వేస్తే ఇంకా బ్రౌన్ కలర్ రావు, పప్పులు ఏగవు వెట్టకి. అల్లం కోరి బాగానే వేయండి. చలికాలం కదా, అల్లం చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు, అందుకని కొంచెం పసుపు వేసేసి బాగా కలిపి ఇప్పుడు పిసుగు పెట్టినటువంటి ఇడ్లీ పొడి వేసేయండి. వేసేసి చింతగింజంత చింతపండు బ్లెండర్లో కొట్టేసాను అన్నమాట. కొంచెం నీళ్లు పోసి వేసేసి ఉప్పు చూసుకుని సరిపోయిందా లేదా చూసుకుని కదిపేసి పొయ్యి కట్టేసి తీసేసుకోండి. ఒక్క నిమిషం వేగనిచ్చి పొయ్యి కట్టేయండి, అంతే. ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయింది. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రొద్దుట వండిన ఇడ్లీలు ఉంటే సాయంకాలం డిన్నర్కి ఇది రెడీ చేసేయండి. కొంచెం ఇడ్లీ పిండి కూడా మిగిలింది, పక్కన 2 రొట్టెలు వేస్తే పోలే అని 2 రొట్టెలు కూడా వేసేసాను. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసి అందరికీ సరిపోదుగా మరి, అందుకని ఇది ఒక ఇద్దరు ముగ్గురు తినొచ్చు. 2 రొట్టెలు వేస్తే ఇద్దరు పిల్లలు తినొచ్చు అన్నమాట. పెద్దాళ్ళు ఎత్తి తింటే పిల్లలు అది తింటారు. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి మీ నాన్నమ్మకి ఒక లైక్ అవుతే చేసేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మినపరొట్టులోకి వంకాయ ఆవకాయ. ఇది ఆవకాయ పచ్చడి అనుకున్నారు కాక కాదు, విజయవాడ ఫ్రెండు పంపించింది అన్నమాట వంకాయ ముక్కది. విజయవాడ వాళ్ళకి ఫేమస్ వంకాయ ఆవకాయ. సంవత్సరం ఉన్నా ఇలాగే ఉంటుంది. నేను కూడా చూపెడతాను, అడిగాను ఆవిడని ఎలా పెట్టాలి అని. ఈ వంకాయలు స్పెషల్గా ఉంటాయి. ఏంటి అద్భుతంగా ఉంటుంది, మరి ట్రై చేసేయండి. ఇలా ఏది కూడా వేస్ట్ అవ్వకుండా ఈవినింగ్ డిన్నర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చేసుకోవాలి. మరి మీరు తినేసి ఒక లైక్ అవుతే చేసేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. Thank you.